హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటా ఈ కర్రీ అని చూస్తున్నారా? ఏం లేదండి, పచ్చి బఠానీ ఉల్లగడ్డ కుర్మా అనమాట. చాలా టేస్ట్గా, చాలా సింపుల్గా, చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా సూపర్గా ఉంటుంది. ఒక్క ముద్ద కాదండి, తింటూ ఉంటే తింటూనే ఉంటారు, అంత కమ్మగా అద్భుతంగా ఉంటుంది. చాలా టేస్ట్గా ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పినట్టు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి ఖచ్చితంగా మన ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. ముందుగా ఈ ఉల్లగడ్డల్ని అర కేజీ వరకు తీసుకున్నాను. పెద్ద పెద్ద ముక్కలుగానే కోసుకోండి, ఇబ్బంది ఏం లేదు. నూనెలో మగ్గిద్దాం కదా, చాలా కమ్మగా ఉంటుంది. ఉప్పు కారం అంతా పట్టి అద్భుతమైన రుచితో ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టేయండి, ఇలా లావు లావు ముక్కలుగా కోసి. ఇంకో విషయం ఏంటంటే, ఈ ఉల్లగడ్డ తినడం వలన పిల్లల్లో గ్యాస్ ప్రాబ్లమ్స్, కడుపులో మంట, నొప్పి తగ్గుతుంది. పిల్లల్లో మోషన్స్ ఎవరికైనా రాకపోతే సరిగా ఇది తినడం వల్ల మోషన్ సరిగా అవుతుంది ఫ్రీగా అనమాట. ఇంకో విషయం ఏంటంటే, ఉల్లగడ్డలు తినడం వల్ల ఎముకల్లో కూడా బలం వస్తుంది, సరేనా? ఇంకా ఈ పచ్చ బఠానీ వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. దీనివల్ల విటమిన్ కే అందుతుందన్నమాట. ఇంకా నాకు ఇంతవరకే తెలుసండి. ఇప్పుడు కర్రీ విషయానికి వస్తే పావు కేజీ 250 గ్రామ్స్ అంతా పచ్చి బఠానీ. ఈ కప్పుల వైజ్గా చెప్పాలంటే 1.25 కప్పు పచ్చి బఠానీ తీసుకోండి. శుభ్రంగా ఒక 15 నిమిషాలు నానబెట్టేయండి. ఫ్రోజన్ బఠానీ అంటారు కదండి, తెచ్చి వాడుకునేస్తారు ఆ బఠానీ అనమాట. ఇంకా మసాలా కోసం 4 స్పూన్ల ధనియాలు, 3/4 స్పూన్ జీలకర్ర. ఇది మాది నెల్లూరు అండి. నెల్లూరు సైడు దీన్ని వీడియోలో కనిపిస్తుంది కదా, దాన్ని చెక్క అంటారు. కొన్ని సైడ్లు దీన్ని పట్టా అని కూడా అంటారు. తర్వాత 4 లవంగాలు, 2 ఇంచుల చెక్క. మనం చికెన్ మసాలాలు, గరం మసాలాలు వేయం కాబట్టి ఇదే మసాలా చాలా టేస్ట్గా ఉంటుంది. 1.5 స్పూన్ వరకు గసగసాలు వేయండి. కూర ఎక్కువగా ఒదుగుతుందన్నమాట, కమ్మదనం కూడా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసి ఒక 2 తిప్పులు తిప్పితే కోర్సుగా వీడియోలో చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఈ విధంగా వస్తుంది. ఈ ఒక్క మసాలాతో కూర రుచే మారిపోతుంది, అంత కమ్మగా ఉంటుంది. ఇప్పుడు బాగా పండిన ఎర్రటి టమోటాలు 1.5 కప్పు, గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 300 గ్రామ్స్ పెద్ద టమోటాలు 4 పెద్ద టమోటాలు సన్నం తరుగు. అల్లం వెల్లుల్లిగడ్డ పేస్టు నేను 1 టేబుల్ స్పూన్ వరకు వేసాను. మీ కాడ వేరువేరుగా ఉంటే ఒక పెద్ద సైజు తెల్లగడ్డ, 2 ఇంచుల అల్లం వేసుకోండి. వేసుకొని మెత్తగా పేస్ట్ పట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కూర ప్రిపరేషన్ కోసం పొయ్యి మీద బాండలు పెట్టి ఈ విధంగా 6 టేబుల్ స్పూన్ల నూనె ఖచ్చితంగా వేయండి అండి. చాలా బాగుంటుంది ఇది, తీగూర కదా, నూనె ఎక్కువే పడుతుంది. నూనె వేసుకోగానే ఈ విధంగా తిరుగుమాత గింజలు వేసుకోండి 1 స్పూన్ వరకు. అది చిటపట్లాడిన వెంటనే ఉల్లిపాయలండి, దీన్ని కొంతమంది ఉల్లిపాయలు అంటారు, ఎర్రగడ్డలు అంటారు. ఈ ఎర్రగడ్డలు ఒక కప్ అంతా, ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ సన్నం తరుగు వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోండి.
ఇవి ఒక 70% వేగుతాయి వీడియోలో చూపించినట్టు. ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్న బఠానీ తర్వాత ఉల్లగడ్డలు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, నేను చెప్పినట్టు చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రెండు కలిపి తినడం వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి కూడా. ఇప్పుడు ఒక స్పూన్ వరకు ఉప్పు, అర స్పూన్ వరకు పసుపు వేయండి. కరివేపాకు, కొత్తిమీర ఒక పిడికడంతా ఏం ఆలోచించకుండా వేసేయండి, సరేనా? ఇవంతా వేసి బాగా మిక్స్ చేసి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు వదిలేసేయండి. మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు వదిలేసేయండి. మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు వదిలిన తర్వాత చూడండి ఈ విధంగా వస్తుంది. చూడండి ఉల్లగడ్డ ఎంత బాగా ఉడికిపోయిందో. కొంతమంది నీళ్ళల్లో వేసి ఉడికిస్తారు, దానివల్ల కమ్మదనం ఉండదండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఉల్లగడ్డని బఠానీని ఇలాగా నూనెలో వాడ్చండి, ఆహా కమ్మగా ఉంటుంది. ఎక్కువ నూనె ఏం కాదండి, కూరలో ఎంత నూనె అయితే వేస్తామో అంత నూనెలోనే వాడ్చండి. ఉల్లగడ్డ కూడా చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, బఠానీతో సహా అన్నీ బాగా ఉడికిపోయినాయి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లో కొన్ని ఇంగ్రీడియంట్స్ వేద్దాం. అదేనండి ఉప్పు, కారము, లేకపోతే ధనియాల పొడి అలాంటివి. ముందుగా అయితే మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా వేద్దాం. ఇదిగోండి మనం ఆడించుకున్నాం కదా మిక్సీలో, అదేనండి టమోటాలు, ధనియాలు, జీలకర్ర ఆ మసాలా. తర్వాత వచ్చేసి కారం 2 స్పూన్ల వరకు కారం, 1 లీటర్ వరకు నీళ్ళు వేసుకొని బాగా మిక్స్ చేసి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు వదిలేయండి, ఉడికిపోతుంది. చాలా టేస్ట్గా నాకైతే ఈ కన్సిస్టెన్సీ వచ్చిందండి. నీళ్ళు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇవి 1 లీటర్ నీళ్ళు వేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు వదిలేస్తే కమ్మటి పచ్చ బఠానీ ఉల్లగడ్డ కుర్మా రెడీ. 10 నిమిషాల తర్వాత నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. వేడి వేడి అన్నంలో ఒక 2 గంటలు వేసుకొని తింటే ఈ కూర ఆహా ఇంకేం కావాలండి. మటన్ కుర్మా కూడా పనికిరాదు దీని ముందర, అంతా కమ్మగా ఉంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. ఇంకా నచ్చితే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఒకసారి ట్రై చేయండి ఈ రెండుటి కాంబినేషన్లో మా నెల్లూరు సైడ్ కూర ఎలా ఉందో. ఖచ్చితంగా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.